నల్గొండ పీపుల్ చూడండి ఫ్రెండ్స్, ఈరోజు బగారా రైస్ చేసుకుందాం. నా స్టైల్ బగారా. నేను తాలింపు వేయను. నేను ఇలా రైస్ కడిగేసుకొని నేను ఇలా అట్టేసా చూసుకుంటాను ఫ్రెండ్స్. బియ్యం ఎక్కడికుంటే రైస్ అక్కడికుంటే బియ్యం వాటర్ అక్కడికి ఉండాలి. దీంట్లో వచ్చేసి ఫ్రెండ్స్ ఇలా చూడండి ఫ్రెండ్స్, సాజీరా, యాలక్కాయ, స్టార్ పువ్వు, మరాఠీ మొగ్గ, లవంగాలు, దాల్చిన చెక్క కూడా వేసేసాను. అని నేను పైనంగా వేసుకుంటాను ఫ్రెండ్స్. తర్వాత పచ్చిమిర్చి, తర్వాత వచ్చేసి కొత్తిమీర, తర్వాత వచ్చేసి పుదీనా. పుదీనా నెక్స్ట్ వచ్చేసి ధనియాల పౌడర్. నెక్స్ట్ వచ్చేసి 1-2 స్పూన్స్ సాల్ట్. నెక్స్ట్ వచ్చేసి ఆయిల్ వద్దనుకున్న వాళ్ళు, డైట్ చేసే వాళ్ళైతే ఇలా చేసేసుకోవచ్చు డైట్. మనం కొంచెం ఆయిల్ వేసేసుకుందాం. ఆయిల్ లెస్ బగారా అనుకోవచ్చు. ఈరోజు వచ్చేసి మా అక్కగారు వచ్చారు, నా కోసం కౌసు పిట్ట కూర తెచ్చారు. దీన్ని ఎలా చేసుకోవాలో దాన్ని నెక్స్ట్ వీడియో పెడతాను. Let's watching. Next ఫైనల్గా దీంట్లో కొంచెం ఫ్రెష్గా నేను అల్లం పేస్ట్ వేసుకుంటే సూపర్ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, చూద్దాం. Let's start. ఇప్పుడు మనం బగారా రైస్ చేసేసుకుందాం. Gas on. Okay done. ఇప్పుడు కౌజు పిట్ట కూర ఎలా చేసుకోవాలో చూద్దాం. మా అక్క చేస్తున్నారు ఇప్పుడు. అది ఎలానో నేను వీడియో తీస్తాను. ఫస్ట్ ఆయిల్ వేసుకుందాం. ఆనియన్స్ వేసేసుకుందాం. ఆనియన్స్ వేసేసుకుందాం. నూనె వేడెక్కింది, మొత్తం ఆనియన్స్ వేసేసుకుందాం. కౌజు పిట్ట కూర ఎలా ఉండాలో చూడండి మా యూట్యూబ్ ఛానల్లోనే. ఆనియన్స్ త్వరగా మగ్గాలంటే సాల్ట్ వేసుకోవాలి. మూత పెట్టేసుకుందాం. నెక్స్ట్ కరివేపాకు వేసేసుకుందాం. ఒకసారి కలుపుకుందాం. ఇది మా అక్క స్టైల్ కర్రీ, నాది కాదు. తన స్టైల్ ఎలా ఉందో చూద్దాం. ఇప్పుడు పసుపు వేసేసుకుందాం. కలుపుతూ ఉండాలి ఒక 2 మినిట్స్. ఓకే, కొంచెం అల్లం పేస్ట్ వేసేసుకుందాం.
ఇప్పుడు వచ్చేసి కౌసు పిట్టల కూర వేసేద్దాం. కౌసు పిట్టలు నా కోసం ఒక్కటే దొరికిందంట, దాన్ని అవుట్లో పెట్టి తీసుకొచ్చింది. మా అక్కకి నేనంటే ఎంత ప్రేమో. కలిపేసుకుందాం. ఇటు రైస్ అవుతుంది, ఇటు కుకింగ్ కర్రీ అవుతుంది. ఇప్పుడు టమాటా వేసేద్దాం. టమాటా వేసేసుకుందాం. కొంచెం సాల్ట్ వేసేసుకుందాం ఫ్రెండ్స్, మా టమాటా మగ్గడం కోసం లైట్గా. కారం వేసుకుందాం ఫ్రెండ్స్, లాస్ట్ ఫైనల్. మా రుచికి తగ్గట్టు వేసుకున్నాం, మీ రుచికి తగ్గట్టు మీరు వేసుకోవచ్చు. నచ్చితే చూడండి, ట్రై చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ ఇది కుదిరితే షేర్ చేయండి. గుమగుమ వాసన వస్తుంది ఫ్రెండ్స్ కౌజు పిట్ట. ఇప్పుడు వచ్చేసి ఒకసారి కూర కలిపేసుకొని గరం మసాలా ధనియాల పొడి వేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, చూడండి మా టేస్ట్కి తగ్గట్టు స్పైసీకి తగ్గట్టు మేము వేసుకుంటున్నాం ఫ్రెండ్స్ మసాలాస్. ఆల్మోస్ట్ అయిపోయింది కర్రీ. కొత్తిమీర పుదీనా వేసుకుంటే the finish the curry. చూడండి బగారా రైస్ ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. కర్రీలో కర్రీ అంతా అయిపోయినాక పచ్చిమిర్చి వేసుకోవడం వల్ల ఫ్లేవర్ బాగుంటుంది. నెక్స్ట్ కొత్తిమీర పుదీనా గార్నిష్ ఫైనల్. కౌసు పిట్టల కూర అయిపోయింది ఫ్రెండ్స్. ఇటు ఫినిష్. ఇటు రైస్ అవుతుంది, ఇటు కర్రీ అవుతుంది. ఆకలి వేస్తుంది, టైం చాలా లేట్ అయిపోయింది ఈరోజు. కర్రీ అయిపోయింది ఫ్రెండ్స్, బగారా అవుతుంది ending purpose. Bye friend, video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్.